పుచ్చకాయల మాడ గ్రామంలో లబ్ధిదారులకు ఇంటికి వెళ్లి మరీ చెక్కులు అందజేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. పత్తికొండ మండలం పుచ్చకాయల మాడ గ్రామంలో లబ్ధిదారుడు చింతగింజల వెంకటేష్ కు వృద్ధాప్య పెన్షన్ ను వారి ఇంటి వద్దకే వెళ్లి అందజేసి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. వారి యొక్క యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
సాంబశివారెడ్డి గారు ఊరి పెద్ద.
ఏం చేస్తున్నారు? బాగున్నారా? తెల్లరైపు నేను చూసి రా. నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాం సార్.
నీకు పింఛన్ ఇచ్చాం నీకు.
ఇచ్చినారు సార్. రెండు వేల పద్దెనిమిది నుండి నువ్వు మళ్ళా సీఎం అయిన తర్వాత మళ్ళా నాలుగు వేలు ఇచ్చినారు.
ఇప్పుడు నాలుగు వేలు చేశాం.
నా భార్యకి అభయహస్తం వస్తుంది, ఐదు వందలు ఐదు వందలు వస్తుంది.
అభయహస్తాలు ఐదు వందల రూపాయలు వస్తుంది. ఓకే, నాలుగు వేల ఐదు వందలతో ఇది చేస్తున్నారు.
మా జీవనం
పిల్లలు ఇద్దరు పని చేసుకుంటారు కాబట్టి కొంచెం వాళ్ళ పని వాళ్ళు ఇది.
ఇద్దరు ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇప్పుడు నీకు బోరు కావాలన్నా బోరు ఇస్తే వేసుకొని వ్యవసాయం చేసుకుంటావా?
సార్.
బోరు నీళ్ళు ఉప్పు నీళ్ళు పడతాయి సార్.
ఉప్పులు పడుతున్నాయి,
ఇక్కడ ఈ ల్యాండ్ అంతా ఉప్పు నీళ్ళు పడతాయి, పొలం పాడైపోతుంది.
సవ నీళ్ళు సార్, ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఇక్కడ.
పొలం పాడైపోతుంది.
ఒక ఇల్లు కావాలంటున్నారు మీ పిల్లలకి.
ఇల్లు ఇల్లు ఒకరికి ఇల్లు
ఇంటి జాగా ఉందా?
లేదు, జాగలేదు సార్.
జాగా ఉందా? ఊర్లో జాగా ఉందా?
ఊర్లో కూడా లేదు, లేదు సార్.
ఊర్లో కూడా జాగా లేదు.
జాగా లేదు సార్.
ఇప్పుడు ఏం చేయాలా? ల్యాండ్ అక్విజిషన్ చేయాలన్నా?
ఎల్పిఎస్ సార్ మనము బీసీ ఎస్సీలో ఇరవై ఐదు మందికి ల్యాండ్ కావాలి సార్ ఎస్సీలకి, ఎస్సీ కాలనీలో. సో వాళ్ళకి మనం ఇప్పుడు ఎల్పిఎస్ కింద మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అంతా అయిపోయింది సార్. హౌసింగ్ ఉంటే నూట నలభై మందికి హౌసింగ్ ఇచ్చేసారు ల్యాండ్. ఇప్పుడు ఏది కావాలన్నా కొనాలి సార్.
ముప్పై రె ముప్పై రెండు మందికి ఎస్సీలకు ఇచ్చినాము, ఐదు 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 సెంట్ల మాదిరి. అరవై నాలుగు
ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంట్లో, ఊర్లో? ఇంకా
ఇంకా ఉన్నారు అంటే ఫ్యామిలీస్ డివైడ్ అయిన తర్వాత
నలభై మంది ఉన్నారు ల్యాండ్ కావాలి.
కాదు కాదు, ఎంతమంది ఉంటారు మొత్తం?
Forty members forty members house site requirement ఉంది సార్.
ఓకే, నలభై మందికి ల్యాండ్ అక్విజిషన్ చేసి విల్లింగ్నెస్ ఎవరిని ఇస్తారా?
చేస్తాం, ల్యాండ్ ఇచ్చేస్తే చేయవచ్చు, నేను కనుక్కుంటాను.
చేసేయండి, చేసేసి నేను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు కట్టిస్తాను.
సరే సార్,
ఇంకా వ్యవసాయ బోర్ లాభం లేదంటున్నారు, దాన్ని ఏం చేయాలని వర్కౌట్ చేద్దాం.
లాభం లేదు సార్.
అర్జుడు అర్జుడు
నెక్స్ట్ అమౌంట్ ఇచ్చేసి సార్కి సార్కి
అయింది పడలేదా? పడిందా?
సాఫ్ట్వేర్లో అసలు ఇష్యూ లేదు సార్ దీంట్లో. చాలా స్పీడ్ లేదు.
ఎక్కడ ఏం లేదు,
మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతాయి సార్, టెన్కి అంతా నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోతుంది.
అన్ని ఎక్కడలా బ్యాండ్ అవుతుందా?
అన్నీ ఇక్కడ ఉంది సార్.
ఇవ్వండి. ఈయనక
పెద్ద.
మీది ఐదు వందల రూపాయలదమ్మా. పర్లేమ్మా.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.